Hi friends, welcome to my channel. I I T నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సెంట్రల్ గవర్నమెంట్ అన్ని పర్మనెంట్ Jobs అనమాట. దీనికి మీకు జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ ఉంటుంది. ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారండి. ఇలాంటి వాటికి మీకు చాలా తక్కువ పోటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు దీనికి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే ఐఐటి మండి ఇక్కడ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఇది ఇక్కడ అని మీరు ఆలోచించొద్దు, మనకి అన్నీ మన సొంత రాష్ట్రంలో కూడా హైదరాబాద్లో కూడా ఉంది ఐఐటి. సో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. Opening date thirtieth eleven అండి. క్లోజింగ్ డేట్ ట్వంటీయత్ డిసెంబర్ వరకు టైం ఉంది. సో మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, చూద్దాం. Name of the post junior assistant, pay level three ప్రకారం పే చేస్తారు. దీనికి age limit minimum eighteen years నుండి మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, కేటగిరీ వైజ్గా కూడా పోస్టులు ఇస్తున్నారు. టోటల్ మీకు ట్వంటీ టూ పోస్టులు ఉన్నాయి. ఆ ట్వంటీ టూలో S C three, S T one, O B C six, E W S two, unreserved ten అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి అంటే bachelor's degree with fifty five percent marks ఉండాలండి. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి మీకు. అండ్ బ్యాచిలర్స్ డిగ్రీతో పాటు మీకు వన్ ఇయర్ పాటు రెలవెంట్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలని చెప్తున్నారనమాట. లేదు మీకు ఒకవేళ మీకు బ్యాచిలర్స్ డిగ్రీ ఉండి ఎక్స్పీరియన్స్ లేదనుకోండి, మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు దానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు కంప్యూటర్ నాలెడ్జ్ తెలిసి ఉండాలన్నమాట. మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్తో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. పర్చేజ్లో కానీ, అకౌంట్స్లో కానీ, ఆడిట్ కానీ, హాస్పిటాలిటీ ఏవైనా సరే. మీరు దీనికి వెళ్ళాల్సిన వెబ్సైట్ చూడండి, I I T Mandi dot A C dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే మీకు చూడండి ఇక్కడ అప్లికేషన్ లింక్ అనేది ఇక్కడ కూడా ఇదే ఇస్తున్నారు. సో ఇది క్లిక్ చేసి మీరు వెళ్ళొచ్చు అనమాట. ఎగ్జామినేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే unreserved and E W S candidates five hundred rupees pay చేయాలండి. అదేవిధంగా ఓబీసీ వాళ్ళు four hundred rupees, S C, S T, women candidates, P W B D and E S M candidates అంటే ex service man three hundred rupees pay చేస్తే చాలన్నమాట. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకునే ముందు ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చెక్ చేసి మీరు అప్లై చేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట ప్రాసెస్. కాబట్టి మీరు ఫస్ట్ అప్లికేషన్ ఫస్ట్ ఈ నోటిఫికేషన్ అంతా క్లియర్గా చదవండి ఫ్రెండ్స్. తర్వాత మీరు ఆన్లైన్లో సైట్ వెబ్సైట్ ఇచ్చారు కదా, ఇప్పుడు చెప్పాం కదా, ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆ లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా ఓపెన్ అవుతుందన్నమాట. సో ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. దీనికి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కాబట్టి fifty thousand per month salary వస్తుందండి. అండ్ దీనికి మీకు ఎలాంటి ఇంటర్వ్యూ లేకుండా ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు టైం ఎక్కువ లేదు, ట్వంటీ ఎయిత్ డిసెంబర్ వరకు మాత్రమే ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇవన్నీ కూడా central government permanent jobs. So interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి.